తిరుపతి నుంచి తిరుమలకి వెళ్దాం అనుకున్నాం. టికెట్స్ కోసం శ్రీనివాస నిలయం వద్దకు వచ్చి ఇక్కడ నిలబడిన జనాల్ని చూసి ప్లాన్ అయితే మార్చుకున్నాం. ఇప్పుడైతే ఎంతో పురాతనమైన టెంపుల్ ఉన్న అండ్ రీసెంట్ గా ట్రెండ్ అవుతున్న తిరువన్నామలై అదే అరుణాచలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. నిజానికి ఇలా స్లీపర్ లో అయితే వెళ్తాను అనుకోలేదు మామ. మీ అందరికి ముందుగానే చెప్తున్నా, ఇలా తిరువన్నామలై అదే అరుణాచలంకి వెళ్ళాలనుకుంటే ముందుగానే సీట్ బుక్ చేసుకోవడం చాలా కంపల్సరీ. లేదంటే తిరుపతిలో బస్సెస్ దొరకడం చాలా కష్టం. మాకైతే ఆ దేవుడి మయమేమో గానీ అక్కడున్న మూలన ఉన్న బస్ దగ్గరికి వెళ్ళి మా తమ్ముడు అడిగితే కరెక్ట్ గా 4 సీట్స్ ఖాళీగా ఉన్నాయి, అది కూడా స్లీపర్ లో ఖాళీగా ఉన్నాయి అని అయితే డ్రైవర్ సమాధానం ఇచ్చాడంట. అది కూడా తమిళ్లో మాట్లాడితే. మనం తెలుగులో మాట్లాడితే ఈ తమిళనాడు బస్ వాళ్ళైతే అసలు సమాధానం ఇవ్వరు. ఇలా చేసినందుకు మాకు ఇంకో లక్ ఏంటంటే మేము బేసిక్ ప్రైస్ తోనే ఈ స్లీపర్ లో అయితే తిరువన్నామలై వెళ్తున్నాం. మా నలుగురికి కలిపి స్లీపర్ తిరుపతి నుంచి అరుణాచలంకి 1460 రూపాయలు అయితే అయింది.
ఇప్పుడైతే మనం నంద్యాల నుండి తిరుపతికి వచ్చి తిరుపతి నుండి తిరువన్నామలై, అదే తెలుగులో అందరూ అరుణాచలం అని చెప్తారు కదా, ఆ ప్రదేశానికి అయితే వచ్చేసాం. ఇదే ఇక్కడ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం రూమ్కి అయితే వెళ్తున్నాం. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని గుడి దగ్గరికి వెళ్దాం ఫస్ట్ అయితే, దాని తర్వాత రూమ్కి వెళ్దాం. అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం.
మేమైతే బస్సులో ఫుల్ గా రెస్ట్ తీసుకొని అరుణాచలంకి రాత్రి 10:30కి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుండి మనకి 1.5 to 2 kilometre లోపల టెంపుల్ మెయిన్ గోపురం అయితే వచ్చేస్తుంది.
ఇక్కడ తెలుగు వాళ్ళ కోసం తెలుగు బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు చూడండి.
రీసెంట్ గా చాగంటి గారి స్పీచ్ విన్న తర్వాత చాలా మంది తెలుగు వాళ్ళైతే అరుణాచలంకి రావడం అయితే చేస్తున్నారు.
ఇప్పుడైతే మా వాళ్ళు ముందు గిరి ప్రదక్షిణకి ప్రిపేర్ అవ్వాలని చెప్పి సాక్స్లు అయితే కొంటున్నారు.
నైటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ ఏంటంటే అరుణాచలంలో ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు. ఈ 14 కిలోమీటర్లు నడుస్తున్నప్పుడు లింగాలు అయితే వస్తాయి. శివలింగాలు ఉన్న ఆలయం మార్నింగ్ ఓపెన్ చేస్తారు.
తిరుపతి నుండి
నైట్ 12 గంటలకు ఇక్కడికైతే వచ్చినాము. సో స్టేయింగ్ అయితే మరీ దూరంగా వెళ్తే మరీ ఇబ్బంది అవుతుందని చెప్పి టెంపుల్కి చుట్టుపక్కల దగ్గరే ఇక్కడ. సో ఈ హోటల్ అయితే చెకింగ్ చేసినాము. ప్యూర్ వెజ్ హోటల్ అయితే బాగుంది. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం.
ఈ హోటల్లో మా నలుగురికి కలిపి డబుల్ బెడ్రూమ్ 2400 రూపీస్ అయితే చార్జ్ చేశారు. ఏసీ రూమ్ అయితే చాలా బాగుంది. నైట్ మొత్తం ఫుల్ గా రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే అరుణాచలం ఆలయం దగ్గర మెయిన్ గోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. గోపురం చూడండి మామ ఎంత పెద్దగా ఉందో.
మార్నింగ్ 7 o'clock అవుతుంది. దీపము అండ్ టెంకాయ అయితే తీసుకున్నాం. దీపం వెలిగించి టెంకాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం పదండి.
మేమైతే మండే రోజున గిరి ప్రదక్షిణ అయితే చేస్తాం. చాగంటి గారి ప్రవచనాలలో ఒక్కో రోజు ఆ రోజు ప్రదక్షిణకి దాని ప్రతిఫలం అయితే ఉంటుందని చెప్పారు. మండే రోజున ప్రదక్షిణ చేస్తే ఏ ప్రతిఫలం ఉంటుందో మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఈ ఆలయానికి చాలా మహిమలు అయితే ఉన్నాయని, ఇక్కడికి రావడం అనేది మన నిర్ణయం కాదు ఆ దేవుడి నిర్ణయం అని చాగంటి గారు చెప్పింది అక్షరాల నిజమమ్మా. లేదంటే మేము అసలు బుక్కే చేసుకోలేదు. బస్సే దొరకని టైంలో మాకు స్లీపర్ లో బస్ దొరకడం అంటే నిజంగా అది దైవాధీనమే. ఈ ఆలయం పురాణాల విషయానికి వస్తే ఇక్కడ వెలిసిన లింగం స్వయంభూ లింగమే కాదు, పంచభూత లింగాలలో ఒకటైన అగ్నిలింగం ఇదే మామ. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాయులింగమే కాకుండా అగ్నిలింగం, ఆకాశలింగం, భూలింగం మరియు నీటి లింగాలు అయితే తమిళనాడులో అయితే వెలిసాయి. అరుణాచల ఆలయంలో వెలిసిన ఈ లింగం అగ్నిలింగం. అండ్ ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది. అండ్ ఇక్కడ కొండ కూడా స్వయంగా వెలిసిన కొండ.
ఉన్న రాజగోపురం వద్ద టెంకాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడే స్టార్ట్ చేసి ఎండింగ్ అయ్యేంత వరకు ఎలా అవుతామో చూద్దాం. మావాడైతే ఫుల్ ఎనర్జీగా ఉన్నాడు.
మధ్యలో అన్ని విజిట్ చేద్దాం. లింగాలు అన్నీ ఉన్నాయంట, ప్రతి ఒక్క లింగాన్ని చూపిస్తాం.
జరిగేటప్పుడు రథం అయితే ఇక్కడ పెడతారు.
లేదు రబ్బర్.
పక్కనే గిరి ప్రదక్షిణ చేయడానికి స్టార్టింగ్ లోనే మనకు రాజగోపురంకి 100 మీటర్స్ దూరంలో ఫస్ట్ లింగం అయితే ఉంది. ఇదే ఇంద్రలింగం. ఇప్పుడు టైం అయితే చేసి 7 అయింది. ఫస్ట్ లింగంలోకి దర్శనం చేసుకుందాం పదండి.
No photography, no videography.
లింగం అయితే అయిపోయింది, ఇంద్రలింగం. ఇప్పుడు నెక్స్ట్ యమలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఈ రోజు నుంచి మా వాని పేరు సెందిల్.
ఇది ఆదాయం వచ్చినంత పెట్టేస్తున్నారు దీనికి.
అంతే ఇంకా పెట్టాలా, పెడితేనే
ఇప్పుడైతే ఇలా ఉంది రోడ్డు అయితే స్టార్టింగే. నాకు తెలిసి ఇది కంప్లీట్ అయిన తర్వాత బాగుంటుంది.
చాలా కష్టమే.
మాకు మాత్రం చూస్తున్నారు కదా ఎట్లుందో.
అది కూడా
ఇది వచ్చేసి సౌత్లో ఉంది గోపురం. మనం ఈస్ట్ నుంచి ఇప్పుడు సౌత్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు సౌత్కి వెళ్ళి పోతున్నాం.
యాక్టివ్ ఇప్పుడు ఫాస్ట్ కొత్త కదా,
14 కిలోమీటర్లు ఇదే శక్తితో తిరుగుతాం.
ఇంకా ఈజీగా అట్ట అయిపోతుంది.
ఆహా, ఎంత హాయిగా ఉన్నాం. 14 కిలోమీటర్లే, సింపుల్, అలా అయిపోద్ది అంతే.
ఈజీ.
ఏమడొచ్చినా
టికెట్స్ అయిపోతుంది.
Meanwhile.
Ready.
ఇంకేనా?
ఏ లోకల్ ఛానల్ మాది, నంద్యాల టైమ్స్ అని.
లోకల్ ఛానల్
నంద్యాల టైమ్స్, నంద్యాల టైమ్స్,
Nandyal Times,
Nandyal Times.
2.64 ఉంటుంది. ఇటంటే అటు అయిపోతుంది, తర్వాత చూసుకుందాం.
గిరివలం
మీద
కారు చూడు, BMW.
పని తక్కువ 9 మీటర్స్
మనకు ఒక ఇంకో 900 మీటర్స్లో రెండవ లింగం అగ్నిలింగం అయితే ఉందంట. వెళ్ళి చూద్దాం పదండి.
ఉంది.
ఫస్ట్ టైం అరుణాచలం వచ్చిన వాళ్ళకి కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ ప్రతి చోట మ్యాప్ బోర్డింగ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఫస్ట్ మనం 0 per 14 kilometers అంటే ఇంద్రలింగం దగ్గర స్టార్ట్ చేసాం. నెక్స్ట్ ఇప్పుడు మనం అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాం. అలానే చుట్టూ లింగాలు చూసుకుంటా మనం గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేద్దాం పదండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ వర్డ్ మటుకు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటా ప్రదక్షిణ కంప్లీట్ చేయండి. ఇది మెయిన్ కాదు, చకటి కోటేశ్వరరావు గారు చెప్పారు. మనం గిరి ప్రదక్షిణ అంటాం, వీళ్ళు గిరివల మార్గం అని రాశారు. అది కూడా రేడియంలో రాశారు. ఎందుకంటే నైట్ పూట కూడా చాలా మంది ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు, that's why అలా రాశారు. కమాన్ దూరం కాగినాయి, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సెకండ్ అగ్నిలింగం కాడికి రావాలంటే మెయిన్ రోడ్ దగ్గర నుంచి రైట్ సైడ్లో బోర్డు ఉంటుంది. ఆ బోర్డుని చూసుకొని మనం రైట్ సైడ్ కొద్దిగా లోపలికి వస్తే ఇక్కడే ఉందన్నమాట అగ్నిలింగం. చూద్దాం పదండి.
అరుణాచలం అయితే బాగా నచ్చేసింది. ఈ రోజు నుంచి నా పేరు అయితే వినయ్ కాదు, సెందిల్. అన్నా ఎవరు టీ కూడా
ఎన్నతలైవా ఇది రమణ మహర్షి ఆశ్రమం చూద్దాం పదండి.
అరుణాచలంలో అగ్నిలింగం ఎంత ఫేమస్ ఇక్కడ శ్రీ రమణ మహర్షి గారి ఆశ్రమం కూడా అంతే ఫేమస్.
వాడు ఈ రోజు నా పేరు సెంధిల్ అన్నప్పుడే వా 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 ఎన్న తలైవా నిన్నది.
ఇక్కడ కింద రమణ మహర్షి ఆశ్రమం అండ్ కొండపైన స్కందాశ్రమం కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేస్తే ఎంతో పవర్ అని సినీ హీరో వెంకటేష్ గారితో పాటు చాలా మంది ప్రముఖులైతే చెప్పారు. అలాగే ఇక్కడ నిజంగానే చాలా పవర్ అయితే ఉంది. ఇది నాకు మాటలో చెప్పడానికి అయితే అవ్వట్లేదు, బట్ ఇక్కడికి వచ్చి నిజంగా మెడిటేషన్ చేస్తే మీకైతే ఖచ్చితంగా తెలుస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మనం యమలింగం దగ్గరికి అయితే వచ్చేసాం.
యావరు ఏంది
మా వాళ్ళు ఇంకా ఫుల్ ఎనర్జీగా అయితే ఉన్నారు. యాక్టివ్గా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు.
చిల్ అవుతున్నాం.
బౌలింగ్ కూడా వేసినావులే, ఇంకా
ఎనర్జీ ఫుల్ ఉంది మా దగ్గర.
ఎనర్జీ ఉంది, అయిపోయేదాకా ఇట్టే ఉంటది.
ఈ లింగాలని దర్శించుకుంటుంటేనే ఇక్కడ ఒక టేబుల్ అయితే కనపడింది. ఈ టేబుల్లో మనకి రాసులు విత్ ఆ లింగాలను అయితే ఉన్నాయి. ఏ రాసుల వారు ఏ లింగాలని దర్శించుకుంటే ఇక్కడ బాగుంటుందో ఇక్కడైతే నీట్ గా వివరణ అయితే చూపారు. ఈ టేబుల్ ఇక్కడ యమలింగం దగ్గర అయితే కనపడుతుంది. నెక్స్ట్ అయితే మనం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ యమలింగం నుంచి నైరుతిలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలో 1-2 చోట్ల మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. కంటిన్యూగా వాటర్ అవసరం అనుకుంటే వాటర్ బాటిల్ తీసుకెళ్లడం మంచిది.
పోదాం.
ఇప్పుడు కాదు చిన్న
యమలింగం నుండి నైరుతిలింగం వెళ్ళే దారి మధ్యలో ఇక్కడ కరెక్ట్ ఇలా సర్కిల్ వస్తుంది అనమాట. నైరుతిలింగం బోర్డు దాటిన తర్వాత ఇక్కడ నుంచి
ఆడుంది ఆడుంది
నంది కొండ అది.
చూస్తే నంది లెక్క షేప్ కనపడుతుందని చెప్తున్నారు.
నంది తల ఏం చేసి ఫోటో తీసాను నేను.
అదే
నందితల అది.
మాకైతే చెట్ల అడ్డం వల్ల ఉండడం వల్ల ఇట్లా బెంచ్ ఎక్కి చూసాం. ఇలా మీకు ఎవరికైనా నందితల కనపడింటే కింద కమెంట్ చేయండి. ఇక్కడ అన్నదానం పెడతారంట నార్మల్గా అయితే, మధ్యాహ్నం టైమ్స్ మాత్రమే పెడతారంట. ఇప్పుడు మనము నైరుతిలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ నైరుతిలింగం కోసం కొద్దిగా లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి.
భోజనం
జనాలు అవి
నిజంగా ఎప్పుడు ఉన్నావు నా సెంథిల్ మాదిరి కామన్.
తమిళనాడులో అంటున్నాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు.
ఇంకో సెంథిల్, చిన్న సెంథిల్, పెద్ద సెంథిల్.
మెయిన్ సెంధిల్. అదే అదే మామూలుగా కొండ
కొండ నైరుతిలింగం దాటిన తర్వాత కాస్త ముందరికి వస్తే తిరునెర్ అన్నామలై టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఇంకో వ్యూ స్పాట్ ఉందంట, అది ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూడండి. యువతల పక్క కొండ, ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుంచి కొండను చూస్తే శివపార్వతులు సేద తీరుతున్నట్టు ఉంటుంది. చూడండి, పార్వతి శివునిపై తల వాంచినట్టు అయితే ఉంది. ఎవరైనా ఈ స్పాట్కి వస్తే మిస్ కాకుండా చూడండి. నైరుతిలింగం అయిపోయిన తర్వాత సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు ఈ సూర్యలింగం చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్ అయితే ఉంది. ఇప్పుడైతే న్యూగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళి లింగాన్ని అయితే చూద్దాం పదండి.
గిరి ప్రదక్షిణ తిరుగుతూ చాలాసేపు అయితే అయిపోయింది. వెంటనే మాకైతే చాలా ఆకలేసింది. దారి మధ్యలో టిఫిన్ సెంటర్ కనపడితే ఒక్కొరం ఒక్కో ప్లేట్ తీసుకొని టేస్ట్ అయితే చేసాం.
సెంధిల్ వడ సాపాట్రే.
ఓకే బాగుంది. ప్రైసెస్ కూడా 30 రూపీస్ ప్లేట్, 40 రూపీస్ ప్లేట్ అయితే ఉంది. వర్తనే చెప్పొచ్చు. టిఫిన్ కూడా బాగానే ఉంది.
మా వాంది కుంభరాశి అంట. కుంభరాశికి వరుణలింగం అని చెప్పినారు. ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాడు. ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడు మనమైతే వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇలా దారి మధ్యలో ఒక్క లింగం కూడా మిస్ కాకుండా అన్ని లింగాలను చూసేస్తున్నాం మామ.
ఈ తిరువన్నామలైలో దారి పొడవునా వస్తుంటే ఇలాంటి ఆలయాలు కానీ విగ్రహాలు కానీ చాలా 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 ఎక్కువ కనపడుతూ ఉంటాయి. నడుస్తుంటూ ఇలా ఈశ్వరుని తలుచుకుంటూ దారి పొడవునా చూసుకుంటూ వెళ్ళొచ్చు.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఇలా దారి మధ్యలో ఆది అన్నామలై టెంపుల్ అనేది వస్తుంది. ఇది చాలా మంది మిస్ చేస్తారు. ఇది ఈ ఊరిలోనే ఓల్డెస్ట్ టెంపుల్ అంట, చాలా ఓల్డెస్ట్ టెంపుల్. ఎవరైనా చూడాలనుకుంటే ఇలా స్ట్రైట్గా ఒక 300 మీటర్స్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేయచ్చు. టెంపుల్ కూడా చాలా పీస్ గా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అలా రెస్ట్ తీసుకోవడానికైనా లేదా ఇంకో మంచి టెంపుల్ విజిట్ చేయాలన్నా ఇక్కడికైతే ఖచ్చితంగా వచ్చేయండి. గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఓల్డెస్ట్ టెంపుల్ ఉందని అన్నామలై టెంపుల్, అదైతే ఇప్పుడే దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. మీరు కూడా అది గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈ టెంపుల్ బోర్డు అయితే వస్తుంది. టెంపుల్ని మటుకు మస్ట్ విజిట్, చాలా బాగుంది, చాలా పీస్గా కూడా ఉంది.
డబుల్ అయింది.
ఇంకా ఎనర్జీ అయితే ఉంది, చూద్దాం ఇంకా లాస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఓకే, తమరి స్పందన?
8 కిలోమీటర్స్ అయిపోయిందన్న ఆనందము, ఇంకా 7 కిలోమీటర్లు ఉంటుందన్న విచారము, రెండు కలిసి ఉన్నాయి.
ఈయనకి డబుల్ డబుల్ ఎనర్జీ అయిందంట. వచ్చేటప్పుడు 100% వచ్చినాడు, ఇప్పుడు 200 అయిందంట.
బౌలింగ్ వేసినాడు, ఇప్పుడు బ్యాటింగ్ ఆడతాడు కొంచెం.
ఇలా కాళ్ళు పెట్టుకుని మసాజ్ చేసుకుని ఉంటే అస్సలు చేయొచ్చు కాకరి, ఎందుకంటే అది చేసుకున్న కాళ్ళు ఇంకా సున్నితంగా తయారవుతాయి. తర్వాత ఇంకా
మీ ఇష్టం.
అరుణాచలం గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడైతే మనం వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాం. టెంపుల్స్ లోపల మనకి మొబైల్ అలౌ లేదు, అందుకే లోపల వైపు షూట్ అయితే చేయడం లేదు. వాయులింగాన్ని అయితే చూద్దాం పదండి. ఇక్కడ క్లాత్ షాప్స్ దగ్గర ప్రమోషన్స్ చూడండి, చాలా కొత్తగా అయితే ఉన్నాయి. భక్తి మార్గాన్ని అయితే తిరుగుతుంటాం కదా, సేమ్ అలానే భక్తుల్లానే ఇక్కడైతే బొమ్మల్ని పెట్టారు.
300 అన్నా.
ఇలా గిరి ప్రదక్షిణ తిరుగుతుంటేనే మనకు మధ్యలో ఇక్కడ ఒక పెద్ద బోర్డు అయితే కనపడుతుంది, I love Tiruvannamalai అని. చేయడానికి మంచి స్పాట్ అని చెప్పొచ్చు.
ఇప్పుడైతే
మనం చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి మనం అరుణాచలం టెంపుల్కి అయితే 4.8 కిలోమీటర్స్ ఉంది. 8 లింగాల్ని దర్శించుకున్న తర్వాత ఒక మంచి కాఫీ అయితే తాగేసాం. అది కూడా కుంభకోణం కాఫీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడైతే మనం కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. దీని తర్వాత మనకి ఈశాన్యలింగం ఉంటుంది, అదే ఫైనల్. ఇప్పుడైతే మనం కుబేరలింగం చూద్దాం పదండి. అరుణాచల గిరి ప్రదక్షిణంలో లింగాలు ఎంత ఫేమస్, అలాగే ఇక్కడ మోక్షగుండం కూడా అంతే ఫేమస్. ఇందులో నుంచి బయటకు వస్తే మోక్షం ప్రసాదిస్తున్నారని చెప్పి చాలా మంది భక్తులు అయితే మోక్షగుండం దగ్గరికి వెళ్తుంటారు. వెళ్దాం పదండి మనం కూడా. ఇక్కడ ఒక పిల్లోడు వాళ్ళ డాడీ లోపలికి వెళ్తుంటే చాలా ఏడ్ చేశాడు. అతనికి అర్థం కాక చేస్తున్న ఈ పని చూసి చాలా నవ్వొచ్చింది. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మోక్షగుండం ద్వారా బయటికి రావడానికి చాలా మంది అయితే ట్రై చేస్తున్నారు. ఫైనల్ గా మా వంతు అయితే వచ్చేసింది. ఇక ప్రతి ఒక్కరం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే బయటకు వచ్చేసాం. ఇదైతే ఒక ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పొచ్చు మామ. ఎంత మనిషి మీన్స్ ఎంత లావున్న మనిషి అయినా దీని ద్వారా ఈజీగానే బయటకు వస్తున్నారు. అంటే దీని ద్వారా బయటకు వస్తే మోక్షం ప్రసాదిస్తారని. అండ్ ఇంకోటి, ఈ మోక్షగుండం మధ్యలో మనకి పాదాలు అయితే కనపడతాయి. నాకైతే ఈ మోక్షగుండం బయటకు వస్తున్నప్పుడు నేనైతే చూశాను. మీలో ఎవరైనా చూసి ఉంటే కింద కమెంట్ చేయండి. ఇక ఫైనల్ గా నా వంతు అయితే వచ్చేసింది. మా వాళ్ళు అయితే నేను బయటకు వస్తానా లేదా అని చూస్తూనే ఉన్నారు. నేనైతే చాలా ఈజీగానే బయటకు వచ్చేసా.
అరుణాచలం గిరి ప్రదక్షిణ తిరుగుతుంటే మెయిన్గా ఇక్కడ మోక్షగుండం అయితే వస్తుంది. దీని ద్వారా మోక్ష మార్గం ద్వారా బయటికి అయితే రావాలి. మేమందరం ఇప్పుడే బయటికి వచ్చాము. నేనే కాదు, ఎంత లావు మనిషి అయినా దీనిలో నుంచి అయితే బయటికి వస్తారు. అదే మన ఇంజనీరింగ్ మార్వెల్. నిజంగా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దీన్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి.
మా వాడైతే 2 నిమిషాలు చేసినాడు బయటికి రానికే.
నేనా సర్రని వచ్చిన మీరు వీడియోలు చూడరు. అండ్ లింగాలలో చివరి లింగం కోసం దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం.
ఇవి మొత్తం మనవి
ఫ్రాంక్ ఫస్ట్ అయితే మేము కామెడీగా రీల్ చేసాం.
బాగానే ట్రోల్ ఎక్కుతున్నా.
భారతీయ ఎండ కురుతుండు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎడద భారతీయ ఎండ కురుతుండు. ఇలా 11 to 12 kilometers వరకు ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూనే వచ్చాం. బట్ ఆఫ్టర్ దాని తర్వాత ఉంటుంది మామ, ఫుల్గా ఎండ వచ్చేసింది. ఆ తర్వాత మెయిన్ రోడ్ వచ్చేసింది. మాకైతే ఇక మామూలుగా లేదు. మేము కామెడీగా రీల్ చేస్తే అదైతే నిజమైపోయింది. మేము ఉరుకో ఉరుకో ఇంకా దీని మెయిన్ రోడ్ మీద
వేడి వేడి బజ్జీలే, సమోసాలే.
ప్రదక్షిణలో భాగంగా చిట్ట చివరి లింగం ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. వెళ్ళి ఈశాన్య లింగాన్ని దర్శించుకొని తర్వాత మనం గిరి ప్రదక్షిణ అయిపోగొట్టుకొని మన మెయిన్ అరుణాచల దర్శనానికి అయితే వెళ్దాం పదండి. గిరి ప్రదక్షిణలో భాగంగా మనం గిరి తిరుగుతున్నప్పుడు ఈ లింగాలను అయితే దర్శించేసుకున్నాం. మొత్తం 7 లింగాల్స్ అయితే ఉన్నాయి. అన్ని లింగాలను అయితే దర్శించుకున్నాం.
లింగాలను దర్శించుకోవాలనుకుంటే ఈరోజు సోమవారం కనుక పొద్దున్నే 5 గంటలకు ఓపెన్ చేస్తారు. 1:30 క్లోజింగ్ అయిపోయింది. మీరు లింగాలు చూడాలనుకుంటే ఈ టైం మధ్యలో రండి. నార్మల్గా అయితే గాన పొద్దున 8 నుంచి 9 లోపల ఓపెన్ చేసి మధ్యాహ్నం 1:30 కల్లా క్లోజ్ చేస్తారు. లింగాలు చూడాలనుకుంటే ఇది బెస్ట్ టైం. లేదంటే ఇంకా మీ ఇష్టం, ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇప్పుడైతే అన్ని లింగాలు అయిపోవడం జరిగింది.
లింగాలన్నీ దర్శించుకున్న తర్వాత ఇక మెయిన్ రోడ్ ద్వారా మనం మెయిన్ గోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. మనం స్టార్టింగ్ లో టెంకాయ కొట్టి మనం స్టార్ట్ చేసాం కదా, ఇక ఫైనల్ గా హారతి ఇచ్చి గిరి ప్రదక్షిణని ఎండ్ చేసి నెక్స్ట్ అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
కిలోమీటర్లైన గిరి ప్రదక్షిణ అయితే విజయవంతంగా పూర్తి చేశాము. కర్పూరం కూడా ఇచ్చేసాము పద్ధతి ప్రకారం. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము.
నేనైతే ఈ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా మొత్తానికి అయితే ఇక్కడ ఈ కర్పూరం అంటించేసి ఇంకా దర్శనంకి అయితే
చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత తిరువన్నామలైలోని శివుని దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఫ్రీ దర్శనం అని అండ్ 50 రూపీస్ దర్శనం అని 2 టైప్స్ ఆఫ్ లో దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మేము ఫ్రీ దర్శనంలోకి వెళ్దాం అనుకున్నాం. బట్ లైన్ లో చాలా మంది ఉండేసరికి 50 రూపీస్ దర్శనానికి అయితే షిఫ్ట్ అయ్యాం. కరెక్ట్ బ్రేక్ టైమ్ లో వచ్చాం, అందుకే లైన్ అయితే ఆగిపోయిండే. మాకైతే దర్శనానికి 1.5 అవర్ నుంచి 2 అవర్స్ అయితే పట్టింది. ఇక ఈ టెంపుల్ హిస్టరీ విషయానికి వస్తే లాస్ట్ వీడియో కాళహస్తి వీడియోలోనే చెప్పాను కదా, సేమ్ అలాగే సృష్టికర్త బ్రహ్మ సృష్టిని నడిపించే శ్రీ విష్ణువు నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్న సమయంలో శివుడు వచ్చి లింగంగా మారతానని తన ఆది అండ్ చివరి ఎవరైతే చెప్తారో వాళ్ళే గొప్ప అని పోటీ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత పోటీలో హంసవాహనాన్ని వేసుకొని బ్రహ్మ చివరి భాగం కనుక్కోవడానికి పైకైతే వెళ్తారు. విష్ణువు ఆది కనుక్కుందామని తాబేలు రూపంలో కిందికైతే వెళ్తారు. ఎంతసేపు వెళ్ళినా తాను కనుక్కోలేకపోతారు ఇద్దరు. చాలా సంవత్సరాల తర్వాత తెలుస్తుంది ఆది అంతం అనేది రెండు లేవని. ఇక శివుడి దగ్గరికి వచ్చి
తను మళ్ళీ తన రూపంలోకి మారాలని కోరడంతో తాను లింగ రూపంలోకి వచ్చే సమయంలో 5 రూపాయలు భూమి మీద అయితే వెలిసారు. అందులో వాయు రూపం శ్రీకాళహస్తిలో ఉంటే అగ్నిలింగమై ఇక్కడ అరుణాచలంలో అయితే వెలిసారు. అండ్ అరుణాచలంలో దర్శనం అయితే చేసుకొని ఫైనల్ గా మనం హోటల్ నుంచి వెకెట్ అయితే అయిపోయాం.
ఖుషిస్తుంది మన థాయ్ రెసిడెన్సీ వీళ్ళు పక్క మన నంద్యాలలో.
అండ్ ట్రిప్ లో భాగంగా అరుణాచలం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం తిరుపతికి అయితే వెళ్తున్నాం.